2024 ఏదైతే కూటమి జనసేన, బీజేపీ పార్టీ, టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత ఈ 10 రోజుల్లో చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. వాటితో పాటు 1-2 మంచి పనులు కానీ చేశారు. అవి ఏంటి అంటే మంచి పనులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ రాజధానిగా చేసి అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా అని గతంలో ప్రకటించారు. అదేవిధంగా టూరిస్ట్కి భాగంగా రుషికొండ ఏర్పాటు చేసి అద్భుత భవనాలు అంటే అద్భుత భవనాలే కట్టించారు. గతంలో ఇదే రుషికొండ పర్యాటక ప్రాంతానికి ఎవరైనా రావాలన్నా కానీ, గవర్నర్ కానీ, ముఖ్య అతిథులు ఎవరైనా రావాలంటే ఉండటానికి కనీసం ఒక్క భవంతి కానీ వసతి ఉండడానికి అసలు లేనే లేదు. గతంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు ఒక్క భవంతి అంటే ఒక్క భవంతి లేదు. ఎక్కడో ప్రైవేట్గా ఒకటి ఏడో తీసుకుంటే దాంట్లో ఉండాల్సి వచ్చేది. ప్రభుత్వం తరపు నుంచి ఒక్క భవంతి అంటే లేనే లేదు రుషికొండ ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని అభివృద్ధిలో భాగంగా రుషికొండని అభివృద్ధిలో భాగంగా పర్యాటకంగా తీర్చిదిద్దామనే విధంగా చాలా అంటే అద్భుతంగా భవనాలు కట్టారు. అయితే గతంలో కానీ పూర్తి వ్యతిరేకత అంటే వ్యతిరేకత సృష్టించారు టీడీపీ పార్టీ వాళ్ళు. కొండనంతా తవ్వి సొంత విలాసాలకి ఇది చేస్తున్నారు అని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు గెలిచిన తర్వాత కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కట్టిన రుషికొండని ఇప్పుడు చూపిస్తున్నారు. ఏమని? సొంత విలాసాలకి ప్రభుత్వ ఖజానాని వాడి విపరీతంగా విలాసాలకు వాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. భారతీయ గారికి గిఫ్ట్ ఇవ్వడానికి ఇంత విలాసంగా కట్టారు. ఒక బాత్రూమే 4.5 కోటి పెట్టి కట్టించుకున్నాడు అని. అసలు టీడీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలలో ఇది ఒక మంచి పని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనాలకు చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిలో భాగంగా పర్యాటకులు ఎవరైనా రావడానికి భవనాలు, ఎవరైనా విశ్రాంతి తీసుకోవడానికి, ఆ తర్వాత ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు కానీ ఉండడానికి కట్టించే భవనాలు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారు. అంటే గవర్నమెంట్ ప్రభుత్వ భవంతులే కదా అవి, వీళ్ళు సొంత ఎందుకు అవుతాయి? అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. అదొకటే మంచి పని చేస్తారు టీడీపీ వాళ్ళు. అయితే వీళ్ళేమంటారు, ప్రభుత్వ ఖర్చుతోటి వీళ్ళు సొంతగా ఉండడానికి విలాసంగా ఖర్చు చేశారు, డబ్బులు విచ్చలవిడిగా ప్రభుత్వం డబ్బులు ఖర్చు చేశారని. అసలు ఎలా ఉంటారు? అది అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ప్రభుత్వ భవనాలు అయ్యి ప్రభుత్వానికి కట్టించుకుంటున్నారు అని. అవి జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారికి గిఫ్ట్ ఎలా ఇస్తారు? అలా ఎలా కుదిరిద్ది? కానీ తప్పుడు ప్రచారం చేయాలి, తప్పుడు వ్యవహారాలు సృష్టించాలి అనే విధంగా ఏదైతే టీడీపీ వాళ్ళు వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేయాలని సృష్టించారే తప్ప, ఆ భవనాలు కట్టేది ప్రభుత్వానికి, ప్రభుత్వ వసతులకు, ప్రభుత్వ కార్యకారాలకి వాటికి కట్టేది. కానీ టీడీపీ వాళ్ళు చేసే తప్పుడు ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఎలా చేశారు, అభివృద్ధిలో భాగం చూపెట్టడమే ఇది టీడీపీ చేసిన మంచి పని ఇది ఒక్కటే.
ఇంకా చూపెట్టండి. ఆల్రెడీ సచివాలయాలు చూపిస్తున్నారు, అదే గవర్నమెంట్ ఆసుపత్రి కూల్చేసి అవి చూపిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు రిషికొండలో ఉన్న భవంతులు కానీ, ఇప్పుడు కట్టించిన రాజా అది అంటారు చూడు, టీడీపీ పచ్చ మీడియా ఛానళ్ళు రాజభవనం కట్టాడు, రాజభవనం కట్టాడండి. నిజంగా మీకు కట్టడం చేత కాలేదు. ఏంటంటే తాత్కాలిక భవనాలు కట్టి తాత్కాలికంగా నిర్మించారు అమరావతిలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ రాజధాని చేసే విధంగా శాశ్వత భవనాలే కట్టారు. రాజభవనం మీరే ఒప్పుకున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాజభవనాలు కట్టారు, అద్భుతాలు సృష్టించారని. ఇది ఒక్క మంచి పనే ఈ 10 రోజుల్లో టీడీపీ పార్టీ చేసిన మంచి పని ఏదయ్యా అంటే ఇది ఒకటే తప్ప మొత్తం అరాచకాలే తప్ప మరొకటి లేనే లేదు.